ఈ సభకి వచ్చిన పెద్దలకి అదేవిధంగా ఉద్యమకారులకి ఈ బచావో మూమెంట్ తీసుకున్న పిడమర్తి రవన్న గారికి ఇక్కడ ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలకు అదేవిధంగా అన్నదమ్ములకు అక్కచెల్లెలకు మీడియా మిత్రులకి అందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక సంఘం నుంచి వచ్చిన మేధావులు ఉన్నారు ఇక్కడ వాళ్ళందరికీ కూడా సిరసి నుంచి ఉద్యమ నమస్కారాలు చెప్తున్నా ఈ రోజున మనం మూమెంట్ తీసుకున్నామంటే ఒక ఇంట్లో ఎన్నో ఎన్నికలు అవి ఇవి ఇంట్లో ఇంటి నిండా కుల్లాలంగా పరిగెడతా ఉన్నాయి ఏ విధంగా రాష్ట్రం మొత్తం కూడా ఇవాళ మార్వాడి షాపులు కూడా అదే విధంగా ఒక ఇంట్లోకి అడుగు పెట్టలేని విధంగా చీమల పొట్లు ఎట్లా ఉంటాయో ఆ విధంగా విస్తరించుకుని పోయిన తరుణంలో ఈ రోజున పిడమర్తిరమణ గారు ముందుకొచ్చి వాళ్ళని కొట్టకుండా తిట్టకుండా మేము పొగలు పెడతాం ఎవరిని కొట్టాం ఎవరిని తిట్టాం మరొక వ్యాపారం అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు బాధతో వచ్చిన మనుషులు ఉన్నారు ఇక్కడికి ఎవరు కూడా ఉద్యోగం చేయాలి లేకపోతే ఎవరి మీద అనాలి అని చెప్పి వచ్చినట్లు కాదు ఎందుకంటే షాపుల్లో కానీ మార్వాడి షాపులు అన్నింటిలో ఎక్కువైపోయినాయి గతంలో కూడా మేము ప్రెస్ క్లబ్ లో చెప్పినాము వాళ్ళు వాళ్ళు పెట్టే చిత్ర విచిత్రమైన బాధలు ఈ రోజున షామూ గారితో మాట్లాడే విధానం అదే విధంగా మన పృథ్వీరాజన్న గారిని అరెస్ట్ చేసిన విధానం ఒకరిని అరెస్ట్ చేస్తే వంద మంది పుట్టుకొస్తారు ఒక గొంతు నాస్తే వేల గొంతులు పాడుతాయి ఎందుకంటే మీరు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే తెలంగాణ ప్రజలు గౌరవాన్ని వారి యొక్క ఏవైతే ఉన్నాయో వాళ్ళవి అవన్నీ కూడా మనం వాళ్ళ పాట కాని ఆట కాని భావాలు కానీ కల్చర్ గాని మనం గౌరవించాలి గౌరవించకుండా వేలను చేస్తే వేరులతో సహా పారదోల్తారు అది మాత్రం వాస్తవం ఎందుకంటే ఈ రోజున రెడ్ అంబులెన్స్ కని వచ్చింది మన హైదరాబాద్ సిటీలోకి ఆ రెడ్ అంబులెన్స్ మనకి చాలా వరకు దారుణమైన ఒక దంద అనమాట అది ఎట్లాంటిది అంటే గంజాయి డ్రగ్స్ కంటే మోసమైన దంద అది ఎట్లా అంటే ఒక అంబులెన్స్ ఆడపాలన్నా ఎవరైనా సరే అంబులెన్స్ కి ఒక లక్ష యాభై వేలు ఆయన దగ్గర పెట్టాలంట లక్ష యాభై వేలు పెట్టిన తర్వాత ఒక రోజు ఒక కిరా ఇస్తే థర్టీ పర్సెంట్ ఆయనకి ఇవ్వాలంట ఇది కూడా చాలా దారుణమైన పరిస్థితి ఎందుకంటే ఉద్యోగాలు లేవన్నా ఉద్యోగాలు లేక ఇక్కడ తెలంగాణ ప్రజలందరూ కూడా ఉద్యోగాలు ఇస్తాయని ఏ ఎవరు వచ్చినా గాని వాళ్ళకి ఓట్లేసి గెలిపించి మాకు ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి కింఛన్ల కంటే ముందు చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు ఉద్యోగాలు లేక అల్లాడిపోయిపోతున్నారు అదే విధంగా ఏదో ఒక వ్యాపారం చేసుకుంటున్నారు చిన్న కారు సన్న కారు వ్యాపారాలు చేస్తున్నారు దానికి మార్వడి అడ్డు వస్తున్నారు ఇవాళ వాళ్ళల్లో ఒక పదివేల కుటుంబాలు అంబులెన్స్ నడుపుకున్నాయి అవి కూడా వాళ్ళు కూడా వస్తున్నారు ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని ఈ రోజున పిడమర్త రవాణా చేసే ఉద్యమానికి ఎవరు డబ్బులు ఇస్తే వచ్చే కార్యకర్తలు కాదు ఎందుకంటే వాళ్ళ బాధలు చెప్పుకొని వాళ్ళకి న్యాయం జరుగుతుందని ఇవాళ వచ్చిన ఉద్యమకారులు అందరూ కూడా మన సీనియర్ అన్నలు ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు వీళ్ళందరూ కూడా ఎందుకు వచ్చారు అంటే అన్యాయం జరుగుతుంది అక్రమాలు జరుగుతున్నాయి మన మీద కొట్టడానికి వస్తున్నారు మన మన సొమ్ము మొత్తం దోపిడీ చేసుకుంటున్నారు అని చెప్పి ఒక మనోభావాలు దెబ్బతిని ఇక్కడికి ఇక్కడ కూర్చోడానికి రా రావడం జరిగింది ఈ చెలో ఏదైతే బచావ్ మూమెంట్ తీసుకున్నారో మార్వాడి వాళ్ళందరూ కూడా చిన్న పిల్లలతో సహా మీ వెనకాలంటారన్న మీరు ఏదైతే ఉద్యమం తీసుకున్నారో మీ ఇంటి కోసం కాదు మీకోసం కాదు మా కోసం మా పిల్లల కోసం అని అనుకున్న ప్రతి ఒక్కళ్ళు మీ వెనకాల నడుస్తారని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా జై తెలంగాణ జై గో బ్యాక్